Welcome back to our channel Learn English with Subramanyam Naramalli, English for all. ఈరోజు సెషన్లో మనం W H words part three. So ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ మనం క్వశ్చన్ వర్డ్స్ అంటామని ఆల్రెడీ నేర్చుకున్నాం. ఆల్రెడీ కొన్ని డబ్ల్యూహెచ్ వర్డ్స్ గురించి కూడా మనం నేర్చుకోవడం అయితే జరిగింది. ఈరోజు సెషన్లో ఇంకొన్ని డబ్ల్యూహెచ్ వర్డ్స్ గురించి అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఆ డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ how. How అంటే ఏంటి? ఎలా. ఎలా అని చెప్పే సందర్భంలో హౌనైతే ఉపయోగిస్తాం. అలాగే ఎంత అంటే HOW much. చూడండి, ఎంత దూరం HOW far. ఎంత కాలంగా, ఎంత పొడవుగా, ఎంత సేపుగా, వీటికి HOW long. ఇక్కడ మనం జనరల్గా కన్ఫ్యూజ్ అవుతుంటాం ఈ హౌ ఫార్కి హౌ లాంగ్కి. ఈ HOW long వాడాల్సిన చోట HOW far అని, HOW far use చేసే చోట HOW long అని ఉపయోగిస్తుంటాం. సో మనం ఈరోజు అయితే వాటిని పూర్తిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం, ఎప్పుడు ఏది ఉపయోగించాలి అని. ఎంత తరచుగా HOW often. మనం మామూలుగా అడుగుతూ ఉంటాం కదా, ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటావు, ఎంత రెగ్యులర్గా వెళ్తావు. సో అలా HOW often అంటే ఎంత తరచుగా. సో ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ గురించి అయితే పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మొదటగా హౌ అంటే ఎలా. సో ఎలా అని ఉపయోగించాల్సి వచ్చినప్పుడు అంతా కూడా మనం ఏం వాడతామంటే హౌ అనేది ఉపయోగిస్తాం. సో కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావు. సో చూడండి, దీన్ని ఎలా రాస్తామంటే HOW are you. నువ్వు అంటే యూ అని మనకు తెలుసు, ఎలా అంటే హౌ అని చెప్పుకున్నాం, ఉన్నావు అంటే ఆర్. ఇక్కడ ఆర్ మీనింగ్ ఏంటి? ఉన్నావు. HOW are you ఇలా అయితే రాయాలి ఫ్రెండ్స్. మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ ఆరోగ్యం ఎలా ఉంది. సో దీన్ని ఎలా రాస్తామో చూద్దాము. How is your health, how is your health. నువ్వు కాలేజ్కి ఎలా వెళ్తావు, నువ్వు కాలేజ్కి ఎలా వెళ్తావు. దీన్ని ఎలా రాస్తామో చూడండి. How do you go to college, how do you go to college. ఇది మనం ఆల్రెడీ నేర్చుకుంటే do you go to college, కాలేజ్కి వెళ్తావా. సో ఎలా వెళ్తావు అంటే how do you go to college ఇలా అయితే రాయాలి ఫ్రెండ్స్. నిన్న సినిమా ఎలా ఉంది, నిన్న సినిమా ఎలా ఉంది. నిన్న అనగానే మనం పాస్ట్ వచ్చేయాలి, ఉండడం కాబట్టి ఏం వాడాలో మీకు అర్థమైంది అనుకుంటాను. చూడండి, how was the film yesterday, how was the film yesterday ఇలా అయితే మనం చెప్పచ్చు.
మీ ఫ్రెండ్ ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతుంది? సో దీన్ని ఎలా రాయాలంటే how does your friend speak English. So ఇక్కడ మీ గురించి మాట్లాడట్లేదు, మనం మీ ఫ్రెండ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏం రాస్తున్నాం అంటే how does your friend speak English. Dhoni ఎలా బ్యాటింగ్ చేస్తున్నాడు? ధోని ఎలా బ్యాటింగ్ చేస్తున్నాడు? How is Dhoni batting? How is Dhoni batting? లేదా దీన్నే how is Dhoni batting now, ఇలా అంటే ఇప్పుడు అని చెప్పడంలో మనం ఇలా కూడా రాయొచ్చు. నౌ అనేది ఉపయోగించవచ్చు, ఉపయోగించకపోయినా కూడా మీనింగ్ అయితే ఒకటే ఫ్రెండ్స్. మీరు ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు? మీరు ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు? చూడండి, how are you preparing for exam? How are you preparing for exam? Next, రేపు కోహ్లీ ఎలా ఆడతాడు? రేపు కోహ్లీ ఎలా ఆడతాడు? How will Kohli play tomorrow? How will Kohli play tomorrow? మీ వయస్సు ఎంత? మీ వయస్సు ఎంత? దీన్ని ఎలా రాయాలో చూడండి, how old are you? How old are you అని అయితే రాస్తాం ఫ్రెండ్స్. ఓల్డ్ అంటే మా మామూలుగా పాత అనుకుంటాం, అలా మీ వయసు ఎంత అంటే ఎన్ని రోజులు గడిచిపోయాయి అనే సందర్భంలో how old are you ఇలా అయితే రాస్తాం. నువ్వు నీ సమయాన్ని ఎలా ఖర్చు చేస్తావు? మనం సాధారణంగా మాట్లాడుతుంటాం, టైం నువ్వు టైం ఎలా స్పెండ్ చేస్తావురా, ఏం పని చేస్తావురా. సో అలాంటి సందర్భంలో ఇలా అయితే మనం మాట్లాడతాం. సో చూడండి ఎలా చెప్పొచ్చు, how do you spend your time? How do you spend your time ఇలా అయితే మనం చెప్పొచ్చు friends. Next, how much. How much అంటే ఎప్పుడు వాడతాం? ఎంత, ఎంత అని చెప్పే సందర్భం, ఉపయోగించే సందర్భంలో అంతా కూడా మనం HOW much అయితే ఉపయోగించి ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. మొదటగా చూద్దాం, ఇది ఎంత. మనం అంటుంటాం కదా జనరల్గా, అదెంత, ఇదెంత, నీ మొబైల్ ఎంత, అదెంత, ఇది అంటాం. సో అలా ఇది ఎంత. సో చూడండి దీన్ని ఎలా రాయాలో, how much is this? How much is this? So దీన్ని మనం ఇంకా HOW much is it అని కూడా రాయొచ్చు. ఇట్ అన్నా కూడా ఇదే కాబట్టి HOW much is it అని కూడా అనొచ్చు, లేదా HOW much is this అని మనం చెప్పొచ్చు ఫ్రెండ్స్. చూడండి, నీ మొబైల్ ఎంత? నీ మొబైల్ ఎంత అంటే ఎంత పెట్టుకున్నావు అంటుంటాము సాధారణంగా. సో అలాంటి సందర్భంలో ఎలా చెప్పాలో చూద్దాం. How much is your mobile? How much is your mobile ఇలా అయితే చెప్పచ్చు ఫ్రెండ్స్. చూడండి, నువ్వు ప్రతిరోజు ఎంత ఖర్చు చేస్తావు? నువ్వు ప్రతిరోజు ఎంత ఖర్చు చేస్తావు? చూడండి, దీన్ని ఎలా చెప్పాలో. How much do you spend daily? How much do you spend daily? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. నిన్న నువ్వు ఎంత కలెక్ట్ చేసావు? నిన్న నువ్వు ఎంత కలెక్ట్ చేసావు? చూడండి, దీన్ని ఎలా చెప్పొచ్చు. How much did you collect yesterday? How much did you collect yesterday? అతనికి ఎంత శాలరీ వస్తుంది? అతను ఎంత సంపాదిస్తాడు, ఎంత శాలరీ వస్తుంది అంటాం కదా సాధారణంగా. సో అలాంటి సందర్భంలో ఎలా చెప్పొచ్చు చూడండి. How much salary does he get? How much salary does he get? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. రేపు అతను పార్టీ కోసం ఎంత ఖర్చు చేస్తాడు? రేపు అతను పార్టీ కోసం ఎంత ఖర్చు చేస్తాడు? దీన్ని చూడండి. How much will he spend for party tomorrow? How much will he spend for party tomorrow? వాళ్ళు నిన్నటి నుండి ఎంత ఇబ్బంది పడుతున్నారు? చూడండి, దీన్ని ఎలా రాయాలి. How much have they been struggling since yesterday? నిన్నటి నుండి అన్నాం కాబట్టి మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ రావాలి. సో అక్కడ ఏం చూడండి, How much have they been struggling since yesterday? ఇలా అయితే అడుగుతాం ఫ్రెండ్స్. అతను ఎంత పని పూర్తి చేశాడు? అతను ఎంత పని పూర్తి చేశాడు? సో చూడండి, How much work has he completed? How much work has he completed? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. మనకు ఎగ్జామ్ పూర్తి చేయడానికి ఎంత సమయం ఉంది? అంటే మనం టెస్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు మన ఎగ్జామ్ కంప్లీట్ చేయడానికి ఎంత టైం ఉంది అనే సందర్భంలో ఎలా చెప్పాలో చూద్దాం. How much time do we have to finish the exam or test? How much time do we have to finish the exam or test? ఎలా అయినా చెప్పచ్చు. ఫ్రిడ్జ్లో ఎంత మిల్క్ ఉంది? ఫ్రిడ్జ్లో ఎంత మిల్క్ ఉంది అంటే పాలు ఎన్ని ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో అలాంటి సందర్భం. How much milk is there in the fridge? How much milk is there in the fridge? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం how far. How far అంటే ఆల్రెడీ మనం చెప్పు, how far అంటే దూరం. How far అంటే ఎంత దూరం అంటే దూరం గురించి మాట్లాడేటప్పుడు how far అనేది ఉపయోగిస్తాం.
వాటిని కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నుండి మీ ఇంటికి ఎంత దూరం? ఇక్కడ నుండి మీ ఇంటికి ఎంత దూరం? దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం friends. How far is your house from here? How far is your house from here? ఇలా అయితే మనం అడగచ్చు. చంద్రగిరి నుండి చెన్నైకి ఎంత దూరం? చంద్రగిరి నుండి చెన్నైకి ఎంత దూరం? చూడండి, సేమ్ ఇదే విధంగా రాయొచ్చు. How far is Chennai? How far is Chennai from Chandragiri? ఇలా అయితే మనం అడగచ్చు. మీ నాన్న ప్రతిరోజు ఎంత దూరం నడుస్తారు? మీ నాన్న ప్రతిరోజు ఎంత దూరం నడుస్తారు? How far does your father walk daily? How far does your father walk daily? ఇలా అయితే మనం అడగచ్చు. నెక్స్ట్, నిన్న నువ్వు ఎంత దూరం ప్రయాణం చేసావు? నిన్న నువ్వు ఎంత దూరం ప్రయాణం చేసావు? How far did you travel yesterday? How far did you travel yesterday? రేపు నువ్వు ఎంత దూరం వెళ్తావు? రేపు నువ్వు ఎంత దూరం వెళ్తావు? How far will you go tomorrow? ఇలా అయితే మనం అడగచ్చు. అతడు ఇప్పుడు ఎంత దూరం వెళ్తున్నాడు? అతడు ఇప్పుడు ఎంత దూరం వెళ్తున్నాడు? How far is he going now? How far is he going now? మనం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఎంత దూరంలో ఉన్నాం? అంటే మనకి దగ్గరలో ఎక్కడ హాస్పిటల్ ఉంది అనుకుందాం. అలాంటి సందర్భంలో మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఎంత దూరంలో లేదు, హాస్పిటల్ మనకి ఎంత దూరంలో ఉంది అంటాం. సో అలాంటి సందర్భంలో ఎలా చెప్పాలో చూద్దాం. How far are we from the nearest hospital? దగ్గరలో ఉన్నాం కాబట్టి nearest nearest hospital. How far are we from the nearest hospital? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి అక్కడికి ఎంత దూరం ఉంటుంది? ఇక్కడ నుండి అక్కడికి ఎంత దూరం ఉంటుందో లేదా ఎంత దూరం అని మనం ఇలా అయితే చెప్తాం. సో దీన్ని ఎలా అడగాలో చూద్దాం. How far is it from here to there? How far is it from here to there? అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. నెక్స్ట్, నువ్వు ఎంత దూరం జంప్ చేయగలవు?
నువ్వు ఎంత దూరం జంప్ చేయగలవు? సో దీన్ని ఎలా ఎలా చూద్దాం. How far can you jump? How far can you jump? So far ఇప్పుడు దాకా మనం ఎక్కడ కూడా కెన్ అనేది ఉపయోగించలేదు, బట్ మొదటిసారి ఇక్కడైతే ఉపయోగిస్తున్నాం. నేను కెన్ ఎందుకు వాడానంటే ఇక్కడ చేయగలవు అంటే తన అబిలిటీ, క్యాపబిలిటీ గురించి అడుగుతున్నాం. సో కాబట్టి ఇక్కడ మనం చేయగలడా లేదా, అబిలిటీ ఉందా లేదా అనే విషయంలో అడుగుతున్నాం కాబట్టి మనం కెన్ అనేది ఉపయోగిస్తున్నాం. లేదా జనరల్గా నువ్వు ఎంత దూరం జంప్ చేస్తావు అంటే how far do you jump అయితే అడుగుతాం. చేయగలవు అని అడుగుతున్నాం, సామర్థ్యం గురించి అడుగుతున్నాం కాబట్టి మనం ఇక్కడ how far can you jump అని అయితే ఉపయోగించాలి. భూమి సూర్యునికి ఎంత దూరంలో ఉంది? భూమి సూర్యునికి ఎంత దూరంలో ఉంది? సో దీన్ని ఎలా అడగాలో చూద్దాం. How far is the earth to the sun? How far is the earth to the sun? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, how long అంటే ఎంత కాలంగా, ఎంతసేపుగా, ఎంత పొడవు, ఎంత పొడవు ఆర్ ఎంత కాలం, ఎంతసేపు, వీటన్నిటిలో కూడా ఉపయోగించాలన్నప్పుడు మనం ఏం వాడతాం? How long అని అయితే ఉపయోగిస్తాం. చూడండి, నువ్వు ప్రతిరోజు క్లాస్లో ఎంతసేపు ఉంటావు? నువ్వు ప్రతిరోజు క్లాస్లో ఎంతసేపు ఉంటావు అంటూ అంటాం కదా మనం సాధారణంగా, నువ్వు క్లాస్లో ఎంతసేపు ఉంటావురా రోజు అని. సో అలాంటి సందర్భంలో how long are you in class daily? How long are you in class daily? అతడు ప్రతి ఆదివారం మీ రూమ్లో ఎంతసేపు ఉంటాడు? అతడు ప్రతి ఆదివారం అంటే ఇక్కడ రెగ్యులర్గా జరుగుతుంది కాబట్టి ఇది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాలి. చూడండి, how long is he in your room every Sunday? How long is he in your room every Sunday? ఎలా అయితే మనం అడగచ్చు. నిన్న నువ్వు తిరుపతిలో ఎంతసేపు ఉన్నావు? నిన్న నువ్వు తిరుపతిలో ఎంతసేపు ఉన్నావు? How long were you in Tirupati yesterday? How long were you in Tirupati yesterday? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడ ఎంత కాలంగా ఉన్నారు? వాళ్ళు అక్కడ ఎంత కాలంగా ఉన్నారు? సో దీన్ని ఎలా చెప్పాలంటే how long have they been there? How long have they been have they been there? ఇలా అయితే మనం అడగచ్చు. ఆమె ఇక్కడ ఎంతసేపుగా వెయిట్ చేస్తూ ఉంది? ఆమె ఇక్కడ ఎంతసేపుగా వెయిట్ చేస్తూ ఉంది? దీన్ని ఎలా చెప్పాలో చూడండి. How long has she been waiting here? How long has she been waiting here? వాళ్ళు రేపు ఇక్కడ ఎంతసేపు ఉంటారు? వాళ్ళు రేపు ఇక్కడ ఎంతసేపు ఉంటారు? చూడండి, how long will they be here tomorrow? How long will they be here tomorrow?
మీ హెయిర్ ఎంత పొడవు ఉంది లేదా ఎంత పొడవుగా ఉంది అంటాము సాధారణ. సో అది ఎలా చెప్పాలో చూద్దాం. How long is your hair? How long is your hair? ఇలా అయితే మనం అడగచ్చు. మారథాన్స్ ఎంత పొడవు ఉంటాయి? ఈ రన్నింగ్ పెడుతున్నప్పుడు మనం మారథాన్స్ అనేవి కండక్ట్ చేస్తుంటారు. సో ఆ మారథాన్స్ ఎంత పొడవు ఉంటాయి, సాధారణంగా ఎంత పొడవు ఉంటాయి అని అడిగే సందర్భంలో ఎలా అడగాలో చూద్దాం. How long are marathons? How long are marathons? Marathons అన్నాం కాబట్టి మనం ఆర్ అని ఉపయోగించాం. అదే పర్టికులర్ ఒక మారథాన్ గురించి మాట్లాడాలంటే మనం how long is marathon అనేది మనం మాట్లాడచ్చు. పని పూర్తి చేయడానికి ఎంత సమయం పట్టింది? పని పూర్తి చేయడానికి ఎంత సమయం పట్టింది? దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. How long did it take to complete the work? How long did it take to complete the work? మీకు ప్రతిరోజు ఉదయం రెడీ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది? మనం ప్రతిరోజు సాధారణంగా బయలుదేరుతుంటాం, రెడీ అవుతుంటాం. సో ఆ సందర్భంలో మనకి ఎంత టైం పట్టింది, ప్రతిరోజు మీకు ఎంత టైం పడుతుంది బయలుదేరడానికి అనే సందర్భంలో ఎలా అడగాలో చూద్దాం friends. How long does it take to you to get ready every morning? How long does it take to you? ఎందుకు టు గెట్ రెడీ ఎప్పుడు? ప్రతిరోజు మార్నింగ్ కాబట్టి ఎవ్రీ మార్నింగ్. ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, how often అంటే ఎంత తరచుగా, అంటే ఎంత రెగ్యులర్గా, ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటావు అక్కడికి అనే సందర్భంలో చూద్దాం, వాడతాం. సో మీరు అక్కడికి ఎంత తరచుగా వెళ్తారు? మీరు అక్కడికి ఎంత తరచుగా వెళ్తారు? How often do you go there? How often do you go there? ఇలా అయితే మనం అడుగుతాం ఫ్రెండ్స్. సో నెక్స్ట్, అతడు నీకు ఎంత తరచుగా కాల్ చేస్తాడు? అతనికి ఎప్పుడెప్పుడు కాల్ చేస్తాడు, ఎంత రెగ్యులర్గా కాల్ చేస్తాడు మనం అడుగుతాం కదా. సో అలాంటి సందర్భంలో how often does he call you? How often does he call you? ఇలా అయితే అడగాలి ఫ్రెండ్స్. నువ్వు ఆమెను ఎంత తరచుగా కలుస్తావు? నువ్వు ఆమెను ఎంత తరచుగా కలుస్తావు? How often do you meet her? How often do you meet her? ఇలా అయితే మనం అడగాలి. వాళ్ళు ఎంత తరచుగా క్రికెట్ ఆడుతారు? వాళ్ళు ఎంత తరచుగా క్రికెట్ ఆడుతారు? సో దీన్ని ఎలా అడగాలో చూద్దాం. How often do they play cricket? How often do they play cricket? ఇలా అయితే అడుగుతాం ఫ్రెండ్స్. ఆమె ఎంత తరచుగా ఇక్కడికి వస్తుంది?
ఆమె ఎంత తరచుగా ఇక్కడికి వస్తుంది? సో దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం. How often does she come here? How often does she come here? ఇలా అయితే మనం అడుగుతాం ఫ్రెండ్స్. మీరు ఎంత తరచుగా తిరుమలని విజిట్ చేస్తారు? మీరు ఎంత తరచుగా తిరుమలని విజిట్ చేస్తారు అంటే సందర్శిస్తారు అని అడుగుతాం. అలా సందర్భంలో How often do you visit Tirumala? How often do you visit Tirumala? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. మీరు ఎంత తరచుగా మీ మొబైల్ని చెక్ చేస్తారు? మీరు ఎంత తరచుగా మీ మొబైల్ని చెక్ చేస్తారు అంటే ఎంత రెగ్యులర్గా చెక్ చేస్తావు అనే సందర్భంలో మనం దీని అయితే అడగచ్చు. How often do you check your mobile? How often do you check your mobile? ఇలా అయితే అడగచ్చు. రాధ ఎంత తరచుగా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తుంది? రాధ ఎంత తరచుగా ఫ్రెండ్స్తో బయటకు వెళ్తుంది? సో దీన్ని ఎలా అడగాలంటే How often does Radha go out with friends? బయటకు అన్నాం కాబట్టి go out with friends. How often does Radha go out with friends? ఇలా అయితే అడుగుతాం ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత తరచుగా షాపింగ్కి వెళ్తారు లేదా వాళ్ళు ఎంత తరచుగా షాపింగ్ చేస్తారు అని అడుగుతాం కదా. సో మనం అలాంటి సందర్భంలో దీన్ని ఎలా అడగాలో చూద్దాం. How often do they go shopping? How often do they go shopping? ఇలా అయితే మనం అడగచ్చు ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యూచర్ గురించి ఎంత తరచుగా ఆలోచిస్తారు అంటే మీ భవిష్యత్తు గురించి మనం ఫ్యూచర్ గురించి ఎంత తరచుగా ఆలోచిస్తారు అంటే దీన్ని ఎలా చెప్పాలో చూద్దాం friends. How often do you think about your future? గురించి అన్నాం కాబట్టి అబౌట్ అనేది వాడాం. How often do you think about your future? So మీకు ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ అన్ని బాగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు, నేనైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. సో కాకపోతే మీకు ఈ డబ్ల్యూహెచ్ వర్డ్స్ బాగా అర్థం అవ్వాలి అంటే మీరు మనం స్టార్టింగ్ నుంచి అన్ని సెషన్స్ చూస్తూ వస్తే ఇవన్నీ చాలా ఈజీగా అర్థమైపోతాయి ఫ్రెండ్స్. మీరు మీరే ఓన్గా కూడా మీరు ఫ్రేమ్ చేయగలరు ఫ్రెండ్స్. మీకు తెలిసిన ఎగ్జాంపుల్స్ ఉంటే కూడా మీరు ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Thanks thanks for joining this session.